adilabad లో కాంగ్రెస్ కు నాయకత్వమే లేని పరిస్థితి ఉందని బీజేపీ సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు విమర్శించారు. మంత్రి సీతక్కను ఇన్ఛార్జిగా వేసి బీఆర్ఎస్ మాజీ నేతలను పార్టీలో చేర్చుకున్నంత మాత్రాన బీజేపీ గెలుపును అడ్డుకోలేరని అన్నారు. ప్రధానమంత్రి మోడీ పర్యటనతో adilabad జిల్లాలో బీజేపీ మరింత బలపడిందంటున్న పాల్వాయి హరీష్ బాబుతో మా bureau Srinivas face to face.
B J P Sirpur Kagaz Nagar M L A Palwai Harish Babu మనతో ఉన్నారు. చెప్పండి, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ మీ పార్టీ పైన దాడి చేస్తున్నాయి, దీన్ని ఎట్లా తిప్పికొడుతున్నారు?
ఎప్పుడైనా పండ్లు ఉన్న చెట్టుకే దెబ్బలు తాకుతాయి. వాళ్ళందరికీ ప్రధాన ప్రత్యర్థిగా మేమే ఉన్నాం. పార్లమెంట్ ఎన్నికల్లో రిపోర్ట్స్ కానీ, రివ్యూస్ కానీ, సర్వేస్ కానీ మాకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మా మీద దాడి చేస్తున్నారు. అంతే తప్పించి ప్రజలందరూ మాతో మా వెంటే ఉన్నారు.
ఇప్పుడు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కానంత వరకు ఒక మాట కాంగ్రెస్ది, అరెస్ట్ అయిన తర్వాత ఒక మాట మాట్లాడుతున్నారు. దీన్ని ఎట్లా తీసుకెళ్తారు ప్రజల్లోకి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో కవిత అరెస్టును సమర్థిస్తారు, రాహుల్ గాంధీ గారేమో కవిత అరెస్టు, కేజ్రీవాల్ అరెస్టును వ్యతిరేకిస్తారు. వాళ్ళ ద్వంద్వనీతి ఇందులోనే బయటపడుతుంది. జాతీయ స్థాయిలో ఒక ఆలోచన, రాష్ట్ర స్థాయికి వచ్చేవరకు ఇంకో ఆలోచన. ఈ ద్వంద్వ ప్రమాణాలు జనాలకు అందరికీ అర్థమైనాయి. మీరు డబుల్ గేమ్ ఆడుతున్నారనే విషయం అందరికీ అర్థమైంది. రాబోయే రోజుల్లో ప్రజల తీర్పు సుస్పష్టంగా ఉండబోతుంది.
ఇప్పుడు కవిత అరెస్ట్ పైన కేసీఆర్ ఇప్పటి వరకు నోరు విప్పకపోవడాన్ని ఎట్లా చూస్తారు? అంటే ఆ తాను ఆ విషయాన్ని పక్కదారి పట్టించడానికే ఒక ప్లాన్గా ఆయన మాట్లాడడం లేదని భావిస్తున్నారా? ఎట్లా తీసుకోవచ్చు?
డౌన్ సైజ్ చేయడానికి, దాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే దాన్ని సమర్థించుకోలేని పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు. చాలా పార్టీని కాపాడుకోలేని అశక్తత ఆయనలో కనిపిస్తుంది. కనీసం ఆయనకు అభ్యర్థులు దొరకని పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటుంది. రాబోయే కొద్ది కాలంలోనే బీఆర్ఎస్ పార్టీ అంతర్ధానం అయిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. అందుకనే ఆయన పెద్దగా ఏం చేయించలేకపోతున్నారు. ఇప్పుడు ఫామ్ హౌస్లోనే ఆయన హాల్స్ కట్టుకుని ఫామ్ హౌస్ ద్వారా ఏదో ఉన్నంతలో సర్దుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఫామ్ హౌస్ కుంభకోణము, మా ఎమ్మెల్యేలను లాక్కునే కుట్ర చేశారు అని బిఎల్ సంతోష్ పైనే ఏకంగా కేసు పెట్టే పరిస్థితి ప్రయత్నం చేశారు. అంటే తీరా ఆ తర్వాత వారికే అది భిన్నంగా ఎదురు దెబ్బ తగిలిందనే పరిస్థితులు కనబడుతున్నాయి. దీన్ని ఎట్లా చూసుకోవచ్చు?
బిఎల్ సంతోష్ మీద, మా పార్టీ మీద ఆయన చాలా విషం కక్కారు. ప్రజలందరూ అదంతా విషయాన్ని అంతా గ్రహించారు. ఒకటే ఆలోచన ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ గారికి అసలు నిద్ర పట్టడం లేదు. ఆయన ఎమ్మెల్యేలకి డబ్బులు ఇచ్చి తన మీరు పార్టీ మారకండి అని చెప్పుకునే పరిస్థితి.
అంటే ప్రధానమంత్రి మోడీ adilabad పర్యటన ముందు ఎట్లా ఉండేది, తర్వాత ఎట్లా ఉంది వాతావరణం పార్లమెంట్ ఎన్నికలు?
చాలా పాజిటివ్గా ఉంది. ఆదిలాబాద్లో తను ఆ మీటింగ్లో వచ్చిన జన స్పందన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పెద్ద ఎత్తున కార్యాచరణ చేస్తున్నాం. ప్రతి నియోజకవర్గ స్థాయిలో సమావేశాలు పెట్టుకుంటున్నాం. తారస్థాయికి తీసుకెళ్తాం. ఇంకా రెండు నెలల సమయం ఉంది కదా అని వడివడిగా అడుగులు వేయట్లేదు. వచ్చే ఎన్నికల నాటికి పూర్తిగా ఓటు బ్యాంక్ అంతా కన్సాలిడేట్ చేసి పార్టీ అభ్యర్థిని బంపర్ మెజారిటీతో గెలిపించడానికి మేమందరం ఎమ్మెల్యేలు, అక్కడ పోటీ చేసిన అభ్యర్థులు, ప్రజలు, నాయకులందరూ సిద్ధంగా ఉన్నారు.
అంటే పెద్ద ఎత్తున congress పార్టీ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తూ ఉంది adilabad సీట్ను కైవసం చేసుకొని ఆ బీజేపీని ఆత్మరక్షణలో పడేసేందుకు. దీన్ని ఎట్లా తిప్పికొడతారు?
వాళ్ళకు కాంగ్రెస్కు adilabad పార్లమెంట్లో సరైన నాయకత్వమే లేదు. కాబట్టి ఎవరైతే బీఆర్ఎస్ తరఫున పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళందరినీ లాగే ప్రయత్నం. ఇప్పుడు చూడండి, విఠల్ రెడ్డి గారిని చేర్చుకునే ప్రయత్నం, ఇంద్రకరణ్ రెడ్డి గారిని చేర్చుకునే ప్రయత్నం, కోనేరు కోనప్ప గారు ఆల్రెడీ చేరి చేరిపోయారు, వీళ్ళంతా మాజీలు. తర్వాత ఈ మన ఇంద్రకరణ్ రెడ్డి గారిని చేర్చుకునే ప్రయత్నం, ఈ ఉద్యోగ రామన్న గారు వెంటబడుతున్నారు. అంతా మాజీలందరినీ చేర్చుకొని సీతక్క గారికి గారిని అక్కడ ఇన్ఛార్జ్ చేసి ఒక ట్రైబల్ ఓట్ బ్యాంక్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఒక గూడుపుటాన్ని తయారు చేస్తున్నారు అక్కడ. కానీ ప్రజలు ఎవరు వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు.
Thank you. ఇది మొత్తం మీద adilabad సీట్ను కైవసం చేసుకునేందుకు congress పార్టీ పెద్ద ఎత్తున గుడిపుటాన్ని అయితే చేస్తుంది. కానీ ప్రజలు వారిని నమ్మే పరిస్థితి లేదు. అలాగే స్కామ్ల విషయంలో, అరెస్టుల విషయంలో కూడా congress పార్టీ రెండు నాలుకల ధోరణి ప్రదర్శిస్తోంది. అక్కడ కేంద్రంలో ఒక విధంగా స్పందిస్తే రాష్ట్ర నాయకులు ఒక విధంగా స్పందిస్తున్నారు. కాబట్టి మొత్తం మీద congress పార్టీ అక్కడ బీఆర్ఎస్ పార్టీ విశ్వసనీయత కోల్పో కోల్పోయింది. అక్కడ ఆదిలాబాద్లో ఏ కాంగ్రెస్కు నాయకత్వం లేదు, బీఆర్ఎస్ పార్టీ నేతల ధైర్యంతో అది సాగే ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి వాళ్ళ ప్రయత్నము ఫలించదు, అక్కడ బీజేపీ అభ్యర్థిని గెలుచుకుంటాము అని సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.